Praise the lord. సామెతలు 17వ అధ్యాయము 14వ వచనము. కలహారంభము నీటిగట్టున పుట్టు ఊట, వివాదము అధికము కాకమునిపే దాన్ని విడిచిపెట్టుము. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, కలహారంభం అనేది ఓపెనింగ్ ఫ్లడ్ గేట్ అనమాట. సో ఈ యొక్క ఫ్లడ్ గేట్ ఎప్పుడైతే మనం ఓపెన్ చేస్తామో వరదలు రావచ్చు, ఇంటిని ముంచివేయచ్చు, చాలా నష్టం జరుగుతుంది. అందుకనే ఈ నష్టం జరగకముందే మనం వివాదమును అణిచివేయాలంట. పగ కలహమును రేపుతుంది. అంతరంగమును పగ ఉంచుకున్నవాడు కూడా అబద్ధికుడు. కలహమునకు దూరంగా ఉండటం మనకది ఘనత. అందుకనే మనము ఒకరినొకరు ప్రేమించుకుని క్షమించుకోవాలి. ఆదికాండం 13వ అధ్యాయం 7వ వచనంలో అబ్రహాము గారి పశువుల కాపరులకు లోతు గారి పశువుల కాపరులకు మధ్య కలహం పుడుతుంది. ఎందుకంటే వారి యొక్క ఆస్తి చాలా విస్తారంగా ఉంది, ప్రదేశం సరిపోలేదు. అయితే అబ్రహాం గారు అంటారు, నీవు నేను బంధువులం కాబట్టి మన ఇద్దరి మధ్యన కలహములు ఉండకూడదు. నీవు దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము. నీవు ఎడమ తట్టుకు వెళితే నేను కుడి తట్టుకు వెళతాను, నువ్వు కుడి తట్టుకు వెళితే నేను ఎడమ తట్టుకు వెళ్తానని చెప్పినప్పుడు లోతు అంగీకరించడం జరిగింది. ఇద్దరు సమాధాన పడతారు. సో ఇదిన మనము కూడా సమాధాన పడాలి. ఎందుకంటే దేవుడు ప్రేమామయుడై ఉన్నారు. ప్రేమ లేని వారు ఆయన్ని ఎరుగడు. మనం దేవుని ప్రేమిస్తున్నామని మన సహోదరులను ద్వేషిస్తే ఇంకనూ మనం చీకటిలోనే ఉన్నాం. మనం ఒకరినొకరు క్షమించుకోవాలి. ఒకవేళ మన సహోదరుడు మనకు గాయం చేసినా క్షమించండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తారు, మిమ్మల్ని గొప్పగా హెచ్చించుకుంటారు. ప్రార్థన చేసుకోవచ్చు. పరిశుద్ధుడా తండ్రి, మీ వలె క్షమించి ప్రేమించే మనసునివ్వండి. కలహములకు దూరంగా ఉండే కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.